ఒక మంచి ఐటెం చెప్తా మీకు ఈరోజు, ఒక మంచి సబ్జెక్ట్ మీద. యూట్యూబ్లో డబ్బులు వస్తాయా అంటే ఇమ్మీడియట్గా రావు, ఎవ్వరికి రావు, కష్టపడితేనే కానీ రావు. దానికి ఒక మినిమం టైం ఉంటుంది. ఇన్ని లోడ్స్, ఇన్ని వీడియోలు అప్లోడ్ చేయాలి, ఇన్ని సబ్స్క్రైబర్లు కావాలి, సబ్స్క్రైబర్స్ కావాలి, ఇన్ని షార్ట్ వీడియోస్ ఉండాలి. షార్ట్ వీడియోస్కి ఇంత ఉంటుంది, లాంగ్ వీడియోస్కి ఇంత ఉంటుంది. ఎంత కష్టపడినా కూడా సబ్స్క్రైబర్స్ రాదు. నా విషయంలో అయితే సబ్స్క్రైబర్స్ రావడం లే అనుకున్నంత, ఆ తర్వాత వ్యూస్ అనుకున్నవి రావడం లే, తర్వాత వాచ్ టైం అవర్స్ కావాల్సినవి ఫుల్ఫిల్ కావడం లే. As per guidelines, norms, YouTube వాళ్ళు పెట్టిన నార్మ్స్ గైడ్లైన్స్ ఎంత స్ట్రిక్ట్ ఫాలో అయినా కూడా సబ్స్క్రైబర్స్ రానే రావడం లే, ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ. ఎందుకంటే ఎంతో కష్టపడుతున్నా, నా ఛానల్ స్టార్ట్ చేసి కొన్ని సంవత్సరాలు అయింది, అయినా కూడా సబ్స్క్రైబర్స్ రావడంలే, మానిటైజేషన్కి రావడంలే. ఆశ పెట్టుకుంటున్నా, ఆశ పెట్టుకుంటున్నా, కానీ అడియాసలే అయిపోతున్నాయి. ఆశ ఫుల్ఫిల్ కావడంలే. డబ్బులు వస్తాయని అనుకుంటున్నా కానీ రావడంలే. ఫుల్ డే ఆల్మోస్ట్ కాన్సన్ట్రేషన్ చేస్తున్నా, ఎన్నో వీడియోస్ చేసా, కానీ లైక్ చేయడంలే, వ్యూస్ రావడంలే, సబ్స్క్రైబర్స్ ఎవరు సబ్స్క్రైబ్ చేయడంలే. ఎందుకో నాకు అర్థం కాలే. నేను అనుకుంటా కొంతమంది చాలామందికి యూట్యూబ్లో అప్లోడ్ చేయగానే తక్కువ మిలియన్స్లో వచ్చేస్తాయి, థౌజండ్స్లో సబ్స్క్రైబర్స్ వచ్చేస్తారు. షార్ట్ వీడియోస్లో అయితే మిలియన్స్ మిలియన్స్లో వస్తాయి వ్యూస్. నాకు అర్థం కాలే ఎట్లా వస్తాయేమో నార్మ్స్. అసలు జనరల్గా ఫ్యామిలీలో even norms, guidelines, systems, procedures follow కావాలి. ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, పెళ్ళి అయిందనుకోండి, ఇమ్మీడియట్గా రెండో రోజు మూడో రోజు వారం రోజు నెలకు పిల్లలు పుట్టారు కదా. దానికి నార్మ్స్, సిస్టమ్స్, ప్రొసీజర్స్, గైడ్లైన్స్ అన్నీ, ఈ సెరమనీ ఫంక్షన్స్ అన్నీ ఉన్నాయి. అయిన తర్వాత ఓ 9 నెలలకో 10 నెలలకో పుడతారు. అట్లా యూట్యూబ్లో చాలామంది పెట్టంగానే ఇట్లా అన్నీ పోస్ట్ చేయంగానే షార్ట్ వీడియో టక్మని వచ్చేస్తాయి మిలియన్స్. ఎట్లా వస్తాయో అర్థం కాలే, వాళ్ళకి పేమెంట్ ఎట్లా వస్తాయో అర్థం కాలే, ఏం వీడియోస్ వస్తున్నాయో అర్థం కాలే. అదే టైప్ వీడియోలో టైప్లో మేము కూడా వేస్తే రానే రావు, అసలు ఎందుకు రావా అర్థం కాదు. ఫెడప్ అయిపోయా యూట్యూబ్లో అప్లోడ్ చేసి అప్లోడ్ చేసి అప్లోడ్ చేసి ఆశ అంతా అడియాస అయిపోతుంది. అసలు వస్తాయా రావా, ఈ బతుకుండగా వస్తాయా రావా అర్థమే కాదు. ఏదో స్టీరియో టైప్లో అప్లోడ్ చేయాలి, వస్తే వచ్చింది లేకపోతే లేదు. దాని మీద నాకైతే ఆశ లేదు యూట్యూబ్లో డబ్బులు వస్తాయని, వచ్చేంత దాకా నమ్మకం లేదు.
వస్తే మటుకు సంతోషం. అది కూడా ఎక్కువ డబ్బు వస్తుందంటే ఎక్కువ డబ్బు రాదు. షార్ట్ వీడియోస్లో ఎప్పుడూ ఎక్కువ డబ్బు రాదు, లాంగ్ వీడియోస్లోనే వస్తుంది. ఆ లాంగ్ వీడియోస్ ఫుల్ఫిల్ చేయాలంటే ఏమో ఇంకో జన్మెత్తాలేమో అనుకుంటున్నా, ఏమో అర్థం కాలే. ఈ వీడియోస్ ఎట్లా ఉన్నాయంటే యూట్యూబ్లో కొన్ని కొన్ని ప్రొఫెషనల్స్గా చేసి ఫారిన్ కంట్రీలో ఫారినర్స్ సమ్ టెక్నాలజీ యూజ్ చేసి అప్లోడ్ చేస్తే వాళ్ళకి ఎన్నో మిలియన్స్ వస్తాయి లాంగ్ వ్యూస్. డబ్బులు వద్దంటే డబ్బు వస్తున్నది. అదేంటో నాకు అర్థం కాలే. యూట్యూబ్ వాళ్ళు ఏమైనా ఫేవరెట్ ఏం చేస్తారంటే అదేం లేదు. అల్గోరిథమ్స్ ఉన్నాయంటే పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎవరికి డిస్క్రిమినేషన్ లేనే లేదు. అల్గోరిథం ఓ చిన్నవాడికి తక్కువ, పెద్దవాడికి ఎక్కువ అలాంటిది ఏం లేదు. అల్గోరిథం డిస్క్రిమినేషన్స్ యూట్యూబ్ వాళ్ళు చేసేది అందరినీ సమానంగా చూస్తారు. కానీ ఎందుకు రావడం లే కారణం? ఎన్ని టిప్స్ ఫాలో అయినా, ఎన్ని ప్రొసీజరల్గా గైడ్లైన్స్ ఫాలో అయినా, ఏ విధంగా రావాలి టెక్నిక్స్ యూజ్ చేసినా అసలు రానే రావు. నాకైతే అర్థం కాలే. చాలామంది వస్తాయి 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 అంటే ఏమొస్తాయి, ఏమి రావడం లే, నిల్. సబ్స్క్రైబర్సే రావడం లే. 1 2 1 2 ఏదో బిచ్చం వేసినట్టు వస్తూనే ఉంటాయి. అసలు జనాలు చూస్తున్నారా తెలియదు, చూడడం లేదు తెలియదు. మన వీడియోస్ వైరల్ అవుతున్నాయా లేదు, అవడం లేదు. ఒకవేళ వైరల్ అయితే సబ్స్క్రైబ్ చేయకుండా ఉట్టిగానే చూస్తున్నారా, అదే అర్థం కాదు. వ్యూసే రావడం లేదు. మాటికి ఆల్గోరిథమ్స్, ఈ గ్రాఫులు, ఆ పర్సంటేజ్లు, ఈ ఆరో మార్కులు అవన్నీ అలాంటివే వస్తున్నాయి. అవి మనకి అర్థం ఏమవుతాయండి? పైకి వెళ్తాయి, కిందికి వస్తాయి, డౌన్ ఉంటుంది. ప్రతిరోజు ఏమంటారు, కన్సిస్టెన్సీ కావాలంటారు. కన్సిస్టెన్సీగా వేస్తే వీడియోలు అసలు రానే రావు. మనం గ్యాప్ ఇచ్చి చూద్దామంటే గ్యాప్ ఇవ్వలేము, ఏదో మనసు ఒప్పుకోదు గ్యాప్ ఇవ్వాలంటే. ఏదో అలవాటు అయిన ప్రాణం కదా. ఒకటో రెండో షార్ట్ వీడియో వేయాలి, ఒకటో రెండో మెయిన్ వీడియోస్ వేయాలి, కొంచెం లెంగ్ది అవి 6-10 నిమిషాల వీడియోస్ వస్తే వస్తుంది, లేకపోతే లేదు. కాబట్టి నేను అనేది ఏంటంటే ఆశ అయితే లేదు యూట్యూబ్లో డబ్బులు వస్తాయని. కాబట్టి నమ్మకం పెట్టుకోవద్దు, వచ్చేంత దాకా నమ్మకం పెట్టుకోవద్దు, వచ్చిన తర్వాత ఆలోచించాలి ఏం చేయాలని చెప్పి. ఇంకొక వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. Thank you. ఇట్లు Mantri Pragada Markandeyulu, Hyderabad.